ఆళ్లగడ్డ పట్టణానికి చేరుకున్న అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి పార్వేట పల్లకికి పోలీస్ అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణానికి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ పల్లకి చేరుకుంది. సర్వాయిపల్లెలో గ్రామోత్సవం ముగించుకొని పట్టణంలోని చింతకుంట్ల గ్రామానికి వెళ్లే మార్గ మధ్యలో డీఎస్పీ ప్రమోద్ ప్రత్యేక పూజలు నిర్వహించి పల్లకి సేవలో పాల్గొన్నారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం, డీఎస్పీ కార్యాలయం, రూరల్ సర్కిల్ కార్యాలయం మీదుగా వెళ్తుండటంతో అధికారులు ప్రత్యేక పూజలు చేశారు. పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పూజలు చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.